Welcome to Sakshi three T V news.
Congress party అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రేపు కర్నూలులో పర్యటించనున్నారు. రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా షర్మిల కర్నూలుకు రానున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు రామ్ పుల్లయ్య యాదవ్ తెలిపారు. కర్నూలులో బస్సు యాత్రతో నిర్వహించి అనంతరం నగరంలోని పూల బజార్ చౌక్ వద్ద మీటింగ్ ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
గ్రూప్లో కూడా మనం పోయేది అక్కడ బాబా లస్సీ లస్సీ పాయింట్ ఉంది కదా, అక్కడ నుండి మనం అక్కడ నుండి వెళ్తాం. అక్కడ నుండి కొంచెం పూల బజారు అంత.
ప్రారంభమవుతుంది. అది అయిపోయినాక అక్కడి నుంచి రాత్రి స్టే మన కేజీఆర్డి రిసార్ట్లో ఉంటుంది.
కేజీ రెడ్డి తీశారు. మార్నింగ్
అక్కడి నుంచి morning ten o'clock Hanuman junction, Hanuman junction to కొత్త బస్ స్టాండ్, కొత్త bus stand to Anand theatre, Anand theatre to Rajiv Vihar, Rajiv Vihar circle to Kids World, Kids World to Kotla circle, Kotla circle to పాత బస్ స్టాండ్, పాత bus stand to King Market, King Market to Garden hospital.
market
ఆ నుంచి చౌక్లో మీటింగ్. మీటింగ్ ఆఫ్టర్ మీటింగ్ తర్వాత రోడ్ షో. రోడ్ షో వచ్చేసి చిన్న వెహికల్.
జమ్మి చెట్టు
ఆ నుంచి మన ఒంటరి వరకు, ఒంటరి నుంచి కెమెలా రోడ్డు, కెమెలా నుంచి జమ్మి చెట్టు, జమ్మి చెట్టు టు
జమ్మి చెట్టు గాడిపురం జోలాపురం
జోలాపురం, జోలాపురం తర్వాత మాది కర్నూలు అసెంబ్లీ అయిపోతుంది. అయిన తర్వాత కోడుమూరులోకి ఎంట్రీ అయ్యి వయా
ఇందిరమ్మ కాలనీ Indiramma colony
ఇది Indiramma colony and plus Gariyapuram, గారియాపురంతో ఎండ్ అవుతుంది మాది కర్నూలు పార్లమెంటు.
గారే గారేపురం
అక్కడ నుంచి నంద్యాల వాళ్ళు రిసీవ్ చేసుకుని వాళ్ళు తీసుకుని వెళ్తారు. లంచ్ వచ్చేసి కోడుమూ ఇది శ్రీనివాస గార్డెన్లో లంచ్ ఉంటుంది మధ్యాహ్నము.
శ్రీనివాస్ గార్డెన్ మధ్యాహ్నం
కానీ మన మీడియా మిత్రులందరూ మాకు సపోర్ట్ చేసి అన్ని విధాలు మాకు సహకరించి మాకు ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము.
సిద్ధం.